తెలంగాణలో మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ, రేషన్ కార్డు లేకున్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలి. ఇది ఇంటి వద్దకే వచ్చి రేపటి నుంచి అమలు చేయబోతున్నట్టు రేవంత్ రెడ్డి గారు అయితే కాసేపటి క్రితం మనకు ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఐదు వందల రూపాయలకే సిలిండర్కి సంబంధించి వచ్చిన మార్గదర్శకాలు, ఈ వివరాలన్నీ తెలియజేస్తాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. మనం గమనించుకున్నట్లయితే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్కరికి ఐదు వందల రూపాయలకే ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల అవ్వడం జరిగింది. రేషన్ కార్డు లేకున్నా కానీ ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి సీతక్క కూడా మనకు ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు ఉన్నవారికి ఇస్తూ రేషన్ కార్డు లేని వారిలో కూడా అర్హుల జాబితా, అంటే కొంతమంది ఇప్పుడు రేషన్ కార్డు లేదండి, సో వారికి ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి అందులో కూడా కొంత జాబితానికి తయారు చేసి, అంటే రేషన్ కార్డు లేకున్నా అందులో కూడా కొంతమంది ఇప్పుడు ఎగ్జాంపుల్ రేషన్ కార్డు లేని వారు ఒక ఒక ఇరవై ముప్పై లక్షల మంది ఉన్నారు. సో ముప్పై లక్షల మంది రేషన్ కార్డులో లేని వారిలో కూడా కొంతమందికి ఏమో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ అధికంగా అగ్రికల్చర్ ల్యాండ్ ఉండి లేని వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఏమో వాళ్ళకి ఏదో ఒక అప్లై చేయలేని స్తోమతలో ఉండి ఉంటారు, అంటే వాళ్ళకి అర్హులుగా ఉండి కూడా పొందని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వారిని గుర్తించి వారికి కూడా ఐదు వందల రూపాయలకే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి అని చెప్పేసి భావిస్తున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. సో ఓవరాల్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్స్ అయితే కలిగి ఉన్నారు. అయితే రేషన్ కార్డులు చూసుకుంటే కేవలం ఒక తొంభై లక్షల రేషన్ కార్డులు మాత్రమే ఉన్నాయని చెప్పేసి, అంటే ఇంకా ముప్పై లక్షల వరకు రేషన్ కార్డు లేని వారు ఉన్నారు కాబట్టి సో అందులో కూడా అర్హుల జాబితాను వెతుక్కొని ఇవ్వాల్సింది భావ భావిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు రాబోతుంది. ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఇంటి వద్దకే వచ్చి, అంటే ఇంటి వద్దకే పంపిణీ చెయ్యాలి అని చెప్పేసి భావించడం జరుగుతుంది. గతంలోలా కాకుండా, అంటే మన గ్యాస్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళకుండా ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేసి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇది మొత్తానికైతే రేషన్ కార్డు లేకున్నా ఫ్రీగా ఐదు వందల రూపాయలకే పొందే అవకాశం రాబోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.